ఎన్నికల నోటిఫికేషన్ వెలువడటమే తరువాయి ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు నాయకులు సిద్ధమయ్యారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు నాయకులు కొత్త దారులు వెతుకుతున్నారు. గచ్చిబౌలి పరిధిలోని గోపన్పల్లిలో ఓటర్లకు పంచేందుకు సిద్ధం చేసి పెట్టుకున్న రైస్ కుక్కర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ రైస్ కుక్కర్లు శేరిలింగంపల్లికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రఘునాథ్ యాదవ్గా పోలీసులు గుర్తించారు. గచ్చిబౌలి పరిధిలోని గోపన్పల్లిలో ఓ ఇంట్లో భారీ ఎత్తున ఓటర్లకు పంచేందుకు రైస్ కుక్కర్లను సిద్ధం చేసి పెట్టినట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో పోలీసులు సదరు నివాసంపై దాడి చేసి ఎనభై ఏడు రైస్ కుక్కర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ రైస్ కుక్కర్ల మీద కాంగ్రెస్ పార్టీ నాయకుడు మారబోయిన రఘునాథ్ యాదవ్ ఫోటో ముద్రించి ఉంది. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు రాములు నాయక్, నరసింహలను అదుపులోకి తీసుకున్న పోలీసులు రైస్ కుక్కర్లను స్వాధీనం చేసుకున్నారు. స్థానికంగా ఉన్న ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు, ఓటర్లకు పంచేందుకు ఈ రైస్ కుక్కర్లను సిద్ధం చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ విషయమై కేసు నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు రైస్ కుక్కర్ల పంపిణీతో సంబంధం ఉన్న అందరిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం ఘటనాస్థలిని మాదాపూర్ ఏసీపీ శ్రీనివాస్ పరిశీలించారు.
గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గోప గోపనపల్లి తండాలో రఘునాథ్ యాదవ్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యంలో రాములు, నరసింహ వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున కుక్కర్లు పంచుతున్నారు ప్రజలకి అనేది సమాచారం రావడంతో గచ్చిబౌలి ఇన్స్పెక్టర్ జేమ్స్, అదేవిధంగా స్థానిక ఎస్ఐ అవినాష్ వారి సిబ్బందితోటి ఇక్కడ వీటన్నింటిని కూడా సీజ్ చేయడం జరిగింది కుక్కర్లని. అంతేకాకుండా కేసు నమోదు చేసి స్థానిక నాయకులైనటువంటి నరసింహ, రాముల్ని అదుపులో తీసుకొని వీటిని అన్నింటినీ కూడా ఏ విధంగా ఇవి ఇక్కడికి చేరినాయి అనేది ఇన్వెస్టిగేషన్లో తీసుకుని వచ్చి దీనికి బాధ్యులైన అందరినీ కూడా దీంట్లో కేసులో పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా సరే ఎన్నికల నిబంధనలు ఉప విరుద్ధంగా ఇటువంటి బహుమతులు పంచడం, ఎన్నికల్లో లబ్ధి పొందడానికి క్యాష్ కానీ ఇతరత్ర మద్యం కానీ పంచితే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
గచ్చిబౌలి పరిధిలోని గోపన్పల్లిలో ఓటర్లకు పంచేందుకు సిద్ధం చేసి పెట్టుకున్న రైస్ కుక్కర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత ఇటు ఓటర్లను కూడా ప్రలోభ పెట్టేందుకు కూడా కొంతమంది నేతలు ప్రయత్నించడంతో పోలీసులు వారిని అదుపులో కూడా తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే శేర్లింగంపల్లిలో యొక్క సాయినాథ్ యాదవ్ సంబంధించి ఒక కుక్కర్లు అంటే రైస్ కుక్కర్లు పంచేందుకు కూడా ప్రయత్నించిన నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా ఇంటిపై రైస్ కూడా నిర్వహించారు. రైస్ నిర్వహించి ఒక రైస్ కుక్కర్లను కూడా స్వాధీనం చేస్తున్నారు. స్వాధీనం చేస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఇందులో అసలు ఇది ఎవరెవరు యొక్క ఓటర్లు కూడా ప్రలోభ పెట్టారో, ప్రలోభ పెట్టిన నేపథ్యంలో అసలు దీనికి సంబంధించి ఎవరెవరికి యొక్క రైస్ కుక్కర్లు పంచాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా ప్రస్తుతము పోలీసులు కూడా స్వాధీనం చేస్తున్నారు. అయితే ఒక గోపన్పల్లిలో ఒక ఇంట్లో పెట్టి మరి ఒక రైస్ కుక్కర్లు ఓటర్లకి ఒక్కొక్కరికి ఒక పంచేందుకు కూడా సిద్ధం చేయడంతో పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే ఇదంతా కూడా శేర్లింగంపల్లికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రఘునాథ్ యాదవ్ సంబంధించిందిగా గుర్తించారు. దానిపైన ఫోటోలు కూడా పూర్తిగా పోలీసులు కూడా గుర్తించారు. ప్రస్తుతం ఒక ఇద్దరిని కూడా అదుపులో కూడా తీసుకున్నారు. వారిని కూడా విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా చూస్తే హైదరాబాద్ లో కూడా పోలీసులు పికెటింగ్ కూడా ఏర్పాటు చేశారు. పికెటింగ్ ఏర్పాటు చేసి పూర్తిగా తనిఖీలు కూడా ముమ్మరం చేశారు. తనిఖీలు ముమ్మరం చేసి కొన్ని చోట్ల డబ్బు తరలిస్తుంటా కూడా పట్టుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇక్కడ కూడా ఇలా డబ్బులు పంపిణీ చేసిన దీనికి సంబంధించి డబ్బులు తరలించిన ఎలాంటి ఒక పత్రాలు లేకపోతే అన్ని కూడా సీజ్ చేస్తామని చెప్పి ఇప్పటికే పోలీసులు కూడా చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తాన్ని చూస్తే ఇటు రైస్ కుక్కర్లు పట్టుకోవడం పూర్తిగా కలకలం రేపింది. ఇందులో చూస్తే మాత్రము కాంగ్రెస్ పార్టీకి చెందిన పోలీసులు కూడా గుర్తించారు. అయితే కేసు నమోదు చేస్తామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా అంటున్నారు.
Right, thank you Pawan.